Secunderabad railway station ఆధునీకరణ నేపథ్యంలో హైదరాబాద్ నుండి రాకపోకలు సాగించే ప్రయాణికులు ఇక్కట్లు పడుతున్నారు. జనరల్ బోగీలో ప్రయాణించే వేలాది మంది బండెడు లగేజ్ మోసుకుంటూ పిల్లల్ని భుజాన వేసుకుని రైల్వే స్టేషన్లోకి ప్రవేశించడం, స్టేషన్ నుండి బయటికి రావడం కోసం నానా అగచాట్లు పడుతున్నారు. ఆధునీకరణ కోసం రెండు ప్రధాన ద్వారాలను బ్యారికేడ్స్ తో మూసివేశారు రైల్వే అధికారులు. అందుబాటులో ఉన్న మార్గాలు ఎక్కడి నుండి ఉన్నాయో చెప్పే ఏర్పాట్లు కూడా చేయలేదు. లిఫ్ట్లు, ఎస్కలేటర్స్ తొలగించారు. దీంతో స్టేషన్ లోపలికి వెళ్లడం, బయటకు రావడం కోసం ఇబ్బంది పడుతున్నారు. ప్రయాణికుల ఇక్కట్లపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
ఆధునీకరణలో భాగంగా సికింద్రాబాద్ ముందు వైపు ఉన్నటువంటి భవనాలను పూర్తిగా కూల్చివేయడంతో ప్రయాణికులు మాత్రం లోపలికి వెళ్ళడానికి తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇటు రెండవ గేటు, ఇటు నాలుగో గేటు పూర్తిగా మూసివేయడం, ఇటు మూడో గేటు, ఐదో గేటు ముందు నుంచే ప్రయాణికులు లోపలికి వెళ్తుండడంతో ప్రయాణికులు మాత్రం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. టికెట్ తీసుకున్న ప్రయాణికులు మాత్రం లోపలికి వెళ్ళడానికి తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారు.
సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూలగొట్టిన తర్వాత ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది. ప్రయాణికులు ఎక్కడ పోవాలని అనిపిస్తలేదు. 3వ నంబర్ గేట్, 4వ నంబర్ గేట్, 1 నంబర్ గేట్ మొత్తం కూలగొట్టిండ్రు. ప్రయాణికులకు చాలా ఇబ్బంది అవుతుంది కూడా కూర్చోవడానికి. ఇంకోటి దారి తెలియక ఆగమవుతారు ప్రయాణికులు.
రేకులు మొత్తం పూర్తిగా క్లోజ్ చేశారు. రేకులతో ఇటు రెండో నెంబరు గేట్ కానీ నాలుగో నెంబర్ గేట్ కానీ పూర్తిగా మూసివేయడంతో ప్రయాణికులు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. లోపలికి వెళ్ళిన ప్రయాణికులు కూడా ఇటు వెయిటింగ్ హాల్ లేకపోవడంతో, అంటే లోపల ఉన్నటువంటి భవనాలు కూడా కూల్చివేయడంతో వెయిటింగ్ హాల్స్ లేకపోవడంతో ప్రయాణికులు కూడా వెయిటింగ్ చేసే పరిస్థితి లేక ఉన్నది. ఎక్కడ కూర్చోవడానికి కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ఇటు బయట కూడా బయట ఉండలేక లోపల ఉండలేక ప్రయాణికులు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
కాజీపేట నుంచి వెళ్ళి సికింద్రాబాద్ దిగిన తర్వాత బయటికి బస్ స్టేషన్కి కొద్దిగా వెళ్ళాలంటే అది కొంచెం రిపేర్లో ఉన్నది కాబట్టి ప్రయాణికులు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఏ దారి నుండి వెళ్ళాలి, ఎటు సైడ్ నుంచి వెళ్ళాలనేది తటస్థం పడుతున్నారు. అటు ముందు దిగిన వాళ్ళు మళ్ళీ వెనుకకు తిరిగి మళ్ళీ వచ్చి రిటర్న్లా అటు ముందుకు వెళ్ళాలనేది ఆలోచించుకుంటూ రావడం జరుగుతూ ఉన్నది.
సూచిక బోర్డులు ఏర్పాటు చేయడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రయాణికులు మాత్రం బోర్డులు ఏర్పాటు చేయాలంటే లోపలికి ఏ విధంగా వెళ్ళాలని బోర్డులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రయాణికులు అంటున్నారు. కానీ అధికారులు మాత్రం ఎలాంటి బోర్డులు ఏర్పాటు చేయడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. లోపలికి వెళ్ళిన ప్రయాణికులు కూడా లోపల కూడా మొత్తం భవనాలు కూల్చివేయడంతో ప్రయాణికులు మాత్రం తీవ్ర ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కెమెరా పర్సన్ వెంకట్తో శ్రీధర్, TV9 Hyderabad.